Legacy Telugu Stories పిల్లల నీతికథలు దొంగ తెలివి. పూర్వం రామాపురంలో ఒక అవ్వ ఉండేది. ఆమెకు ఒక్కగానొక్క కూతురు ఉండేది. ఆ కూతురుకు ఇద్దరు పిల్లలు. కూతురు అల్లుడు కూలీ పనికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళ ఆదాయం అంతంత మాత్రంగా ఉండి కుటుంబ ఖర్చులకి చాలకుండా ఉండేది. ఊరకనే తిని కూర్చునే కంటే ఏదైనా ఒక పని చేసి నాలుగు డబ్బులు సంపాదిస్తే కూతురు కుటుంబానికి ఉపయోగంగా ఉంటుందని అవ్వకు అనిపించింది. ఉదయాన్నే పప్పు నానపెట్టి మధ్యాహ్నం దాన్ని రుబ్బి సాయంత్రం ఇంటి ముందు కట్టెల పొయ్యి మీద వడలు కాల్చేది. కమ్మటి వాసనతో దారిన పోయేవారికి నోరూరేది. వడలు కొనుక్కుని తినేవారు. కొందరు ఇంటికి తీసుకుని పోయేవారు. ఆ విధంగా ఆమె రోజుకు ఐదు వందలు సంపాదించేది. మరుసటి రోజు పప్పు నూనెలు కొనడానికి రెండు వందలు చిన్న ముంతలో వేసేది. మిగిలిన మూడు వందలు కుటుంబ ఖర్చుల కొరకు పెద్ద మట్టి ముంతలో దాచేది. అవసరం వచ్చినప్పుడు కూతురు పిల్లలకు ఇస్తూ ఉండేది. మిగిలినది ముంతలోనే ఉండేవి. ఇదంతా రంగడు అనే దొంగవాడు గమనించాడు. వాడు మహాసోమరి. చిన్న చిన్న దొంగతనాలతో కాలం వెళ్ళబుచ్చేవాడు. అవ్వ దాస్తున్న ధనం కాజేయాలని వాడి పథకం. ఒకరోజు అవ్వ ఏమరపాటుగా ఉన్నప్పుడు పెద్ద మట్టి ముంతను తస్కరించాడు. చిన్న మట్టి ముంతను వదిలేశాడు. అవ్వ గ్రామాధికారిని కలిసి తన బాధ చెప్పుకుంది. ఆయన దొంగల్ని పసిగట్టడంలో నేర్పరి. అవ్వని కొన్ని ప్రశ్నలు అడిగి విషయం రాబట్టాడు. క్షణాల్లో ఉపాయంగా దొంగను పట్టుకుని, ఏరా, కష్టపడి బతకడానికి ఇష్టపడక దొంగతనం లాంటి నీచమైన పనులు చేస్తావా? వయసులో ఉన్నావు, దుక్కలా ఉన్నావు, ఆమె సొత్తు దొంగిలించావు. అయినా నాదో సందేహం, పెద్ద ముంత దొంగిలించావు, చిన్న ముంత వదిలేశావు ఎందుకు అన్నాడు. చిన్న ముంతలో మరుసటి రోజు వ్యాపారానికి కావలసిన పెట్టుబడి ఉంది. అది ఉంటేనే అవ్వ వ్యాపారం సవ్యంగా జరుగుతుంది. ఆమె కుటుంబ పోషణకి పోను మిగిలిన దాంతో మళ్ళీ పెద్ద ముంత నిండుతుంది. నేను దొంగిలించడానికి పనికి వస్తుంది. అందుకే చిన్న ముంతను వదిలేశాను అన్నాడు.
దొంగ ముందు చూపు చూసి గ్రామాధికారి ఆశ్చర్యపోయాడు. ఒరేయ్, నువ్వు చూడబోతే తెలివైన వాడిలాగే ఉన్నావు. కాకపోతే సోమరితనం వల్ల దొంగవయ్యావు. ఇకనైనా సోమరితనం వదిలి దొంగతనాలు మాను. అవ్వను ఆదర్శంగా తీసుకుని కష్టపడి గౌరవంగా బతుకు. దొంగతనం చేసినందుకు నీకు శిక్ష వేయాల్సి ఉన్నప్పటికీ మొదటి తప్పుగా భావించి వదిలేస్తున్నాను అన్నాడు. రంగడు పశ్చాత్తాపపడ్డాడు. అవ్వకు గ్రామాధికారికి క్షమాపణలు చెప్పాడు. దొంగిలించిన డబ్బు అవ్వకిచ్చేశాడు. తరువాత దొంగతనాల జోలికి పోకుండా శ్రమను నమ్ముకుని బ్రతుకుతూ గ్రామంలో మంచి పేరు తెచ్చుకున్నాడు.